వాసమై ఆసరాగుంటది, నిట్టడై నీడ నిలగట్టుతుంటది. ఆ సర్కారు సబ్సిడీ సంకనాకిపోతే, ఆ సర్కారు సబ్సిడీ సంకనాకిపోతే పూరి గుడిసెకు పుట్ట కప్పులోనిస్తది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. వెనకట ప్లాస్టిక్ పైపులు, వెనకట ప్లాస్టిక్ పైపులు లేనట్టి కాలంలో ఊట బావికి మూట దోనెలందించింది. పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాలజ్ఞానానికి కాగితం అయ్యింది. ఏడు కొండలవాడు దాసుడన్నమయ్య కీర్తన రాయంగ గ్రంథమై ఒదిగింది. ఆ దైవాలకే తాను సేవలందించింది. ఆ దైవాలకే తాను సేవలందించి పవిత్రమైన తలపత్రమై నిలిచింది. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఓకే అన్న, సూపర్ సూపర్ సూపర్.